నా పేరు సుబ్బారెడ్డి, మా సొంతూరు ఎర్రవారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. నేను ఇక్కడ నూతలపాడు గ్రామము, మా సొంతూరు ఎర్రవారిపాలెం రెండు ఊర్ల మీద నలభై ఎకరం పొగాకు సాగుబడి చేసిన ఈ సంవత్సరం దానికి నలభై లక్షలు పెట్టుబడి అయింది. అయితే ఆ చేలో వచ్చిన అయితే వేస్ట్ ఆకు ఉందో, పనికిరాని ఆకు, దాన్ని నేను వేస్ట్ పడేయలేక, ఇదిగో చూడండి, ఇది వేస్ట్ ఆకు. ఈ ఆకు నేను వేస్ట్ పడేయలేక ఎరువులాగా చేసుకున్నాను దీన్ని మొత్తం. అయితే ఈరోజు సాక్షిలో వచ్చిన వార్త అవాస్తవం. అది నా పొగాకు నా దగ్గర ఉంది, చూద్దారండి మీకు. ఇదిగోండి, ఇందాక మీకు చూపించా కదా, దాన్ని బయట స్ప్రెడ్ చేసి ఈ విధంగా సూర చేసుకున్నాను. దీన్ని కంపోస్ట్ కలిపి నా సొంత పొలానికి ఎరువులాగా తయారు చేసుకున్నాను. నేను చేసే మంచి పనులు కూడా వాళ్ళు ఒక్కరికి చేసి సాక్షిలో. ఇదిగోండి, నేను పండించి పొగాకు నా నా పొగాకు నా దగ్గర ఉంది. దాదాపు నాలుగు క్వింటాలు నేను పండించిన పొగాకు నా దగ్గర ఉంది. మొత్తం నాలుగు వందల క్వింటాలు పొగాకు. ఇది మండ్య చూద్దురాండి, ఇక్కడ మండి చూద్దురాండి. ఇదిగో మండ పొగాకు, నా పొలంలో పండించిన పొగాకు ఇది. అదే గవర్నమెంట్ కూడా మాకు లిస్ట్ ప్రకారం గవర్నమెంట్ మాకు లిస్ట్ కోసం మేము ఆల్రెడీ చెక్కులు కూడా తొక్కు పెట్టుకున్నాం, ఎప్పుడు వస్తుందని చెప్పేసి రాని చూపిస్తాను. మా చెక్కులు కూడా రాని చూపిస్తాను. ఇదిగో చెక్కులు లిస్ట్ వస్తుంది చెప్పేసి ముందుగా మేము ప్రిపేర్ చేసి చెక్కుల రూపంలో తొక్కి పెట్టాం. ఇట్లా ఉన్న నా పొగాకుని ఎందుకు నేను ఏర్పాటు చేసుకుంటాను? కానీ కష్టపడి పండించిన పొగాకు.
పేరు భాస్కర్ రావు, నేను అగ్రికల్చర్ ఆఫీసర్ని. ఈరోజు సాక్షిలో వచ్చిన కథనంలో భాగంగా ఈ రైతు దగ్గర ఈ రైతుని కలవ సుబ్బారెడ్డి గారిని కలవటం జరిగింది. సుబ్బారెడ్డి గారి దగ్గర ఎటువంటి పొగాకు కూడా తొక్కించడం జరగలేదు. వేస్ట్గా పడిపడినటువంటి బయటపడేసే ఆకుని, కింద నేలలో కలిసిన ఆకుని అతను ఎరువుగా తయారు చేసుకున్నాడు. అది పక్కనే ఉంది. ఇతని దగ్గర సుమారు ఐదు వందల యాభై క్వింటాల వరకు పొగాకు చెక్కుల రూపంలో కానీ మండల రూపంలో కానీ ఉంది.
మండలం.
ఎటువంటిది కూడా జరగలేదని ధృవీకరిస్తున్నాను.